ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అందరికీ నమస్కారం. తిరువూరు మంచినీటి కష్టాల్ని తీర్చడం కోసం గతంలోనే 2014, 2019 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అప్పట్లో దాదాపు 100 కోట్ల ఖర్చుతో కృష్ణానది నుంచి తిరువూరు పట్టణానికి పైప్ లైన్ ద్వారా మంచినీటి సరఫరా పథకాన్ని ప్రారంభించి కొంత పని కూడా చేయటం జరిగింది. దురదృష్టవశాత్తు మధ్యలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు తిరువూరుకి కృష్ణానది నుంచి మంచినీటిని సరఫరా చేసే ఆ పథకాన్ని పూర్తిగా ఆపేసిన కారణంగా కాంట్రాక్టర్లు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన బిల్స్ రాక మధ్యలో పనులు వదిలేసిన కారణంగా 5 సంవత్సరాలు ఈ నీటి పథకం ముందుకు సాగలేదు. ఇప్పుడు మళ్ళీ 2025-26 మొన్న కొద్ది రోజుల క్రితం అసెంబ్లీ ఆమోదించిన రాష్ట్ర బడ్జెట్లో కృష్ణానది నుంచి తిరువూరు పట్టణానికి మంచినీటి సరఫరా కోసం 240 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. 240 కోట్ల రూపాయలతో ఫెర్రీ దగ్గర నుంచి, అంటే కృష్ణానది జలాల్ని తిరువూరు పట్టణానికి తీసుకొచ్చే పైప్ లైన్ నిర్మాణానికి, అలాగనే మైలవరం దగ్గర, దీప్లా నగర్ దగ్గర 2 రిజర్వాయర్ల నిర్మాణానికి, అలాగనే తిరువూరు పట్టణ శివారులో ఒక పెద్ద రిజర్వాయర్ నిర్మాణానికి అతి త్వరలో కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్న సందర్భంగా ఈరోజు శిథిలావస్థలో ఉన్న ఈ ట్యాంక్ నిర్మాణ ప్రాంతాన్ని చూడటానికి రావటం జరిగింది. 240 కోట్ల రూపాయలు మళ్ళీ రివైజ్డ్ ఎస్టిమేట్స్తో తిరువూరు నీటి పథకానికి కేటాయించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తిరువూరు పట్టణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు.